బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకెగుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. అంటే ఇన్ని చేయటానికి బలం ఎక్కడది అంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారట. సో ఈ బలం ఎక్కడి నుంచి వస్తుంది? శారీరక బలం గురించి నేను మాట్లాడట్లేదు. శారీరక శరీరం ఒక్కోసారి బలం అవుతుంది, బలహీనం అవుతుంది, శక్తిహీనం అవుతుంది. ఏదైనా జ్వరం వస్తే 3 రోజులు పడిపోతాం, ఇంకేదన్నా అయితే 10 రోజులు పడిపోతాం, ఇంకా సీరియస్ కండిషన్ 1 నెల రోజులు hospital. No, I'm talking about the energy and the strength of your heart. ఎప్పుడు కూడా నేను హృదయం గురించి మాట్లాడటానికి ఇష్టపడతా బైబిల్, ఎందుకంటే Bible speaks more about it. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. So you want any sort of energy. ఒక స్టూడెంట్ నేను చదవాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని మనసులో పెట్టుకుని చదువుతారండి వాళ్ళు. So what is making you study or concentrate on studies అంటే it is your mind. So mind is very important or not? చదవాలి నేను అంటే చదువుతారు. ఎందుకంటే జీవితంలో రోజులో ఎంతమంది స్టూడెంట్స్ని చూస్తున్నా నేను, నా లైఫే వాళ్ళ మధ్యలో ఉంటుంది. నేను ఆల్మోస్ట్ 10th క్లాస్లో 1 అవర్ ఉన్నాను, వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తా, ఎగ్జామినేషన్స్ దగ్గర పడుతున్నాను. So what will make them study? సంవత్సరం అంతా అల్లరి చేస్తారు, సంవత్సరం అంతా చెప్పిన మాట వినరు, స్కూల్కి సరిగ్గా రారు. ఇప్పుడు ఒక్కసారి వాళ్ళ మనసులో నేను చదవాలి, నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, నేను ఇది అవ్వాలి, నేను ఇది చెయ్యాలి అని నీ మనసులో అనుకో, you can do it. అది బలం. That is the energy of your spirit అని చెప్తున్నా నేను. సో యెహోవా కొరకు ఎదురు చూసువారు వాళ్ళు ఏం చేస్తారు? నూతన బలం పొందుతారు పక్షిరాజు వలె. Do you know the energy of an eagle? ఒక పక్షిరాజు బలం అసలు తెలుసా? ఈసారి ఇప్పుడు నేను చెప్పుకుందాం దాని గురించి ప్రత్యేకంగా, చాలా సందర్భాల్లో చెప్పాను నేను.
దానికి ఉండే బలం, దానికి ఉండే పౌరుషం, దానికి ఉండే ఓర్పు, ఈకలన్నీ తీసేసుకుంటుంది బరువు అయ్యేసరికి. మరలా ఈకలు వచ్చే వరకు ఓపిగ్గా కాచుకొని ఉంటుంది. So we see so much in eagle, పక్షిరాజు. అందుకే దేవుడు పక్షిరాజుతో పోలుస్తాడు. అంతటి బలాన్ని నువ్వు సంపాదించుకోవాలి. Let me tell you, your strong spirit can make you go or do anything. So let God give that strong spirit to you all. అంత దృఢమైన బలమును, సంకల్పమును దేవుడు మీకు ఇవ్వాలి అని మనసారా కోరుకుంటున్నాను.